చాలా ఈజీగా అయితే ఉంది. మనము రెండు రోజుల్లో పట్టేది ఒక రెండు గంటల్లో అయితే పట్టొచ్చు. రైతన్నలందరికీ నమస్తే.
Welcome back to my channel Tanvi A to Z YouTube channel. చూడండి రైతన్న, ఇంత ముందుకి మనం వడ్లు పట్టడానికి మన పెద్దవాళ్ళు ఆ ప్రకృతి పరంగా వచ్చే గాలితో అయితే తూర్పాల పట్టేవారు వడ్లని.
కందులు, జొన్నలు ఇలాంటి అనేక రకాల ధాన్యాలను అయితే మనకు ప్రకృతి పరంగా వచ్చే గాలితో అయితే పట్టేవారు. కానీ ఈరోజు మేమైతే చూడండి, కొన్నిసార్లు మనం తూర్పాల పట్టడానికి మబ్బులు పడ్డప్పుడు కానివ్వండి, కొన్నిసార్లు అయితే మనకి గాలి అనేది రాకుండా ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. సో అప్పుడు మనం ఈ తూర్పాల పట్టడానికి చాలా టైం పడుతుంది. ఒక రోజు పట్టేది రెండు రోజులు పడుతుంది. ఈ విధంగా మబ్బులు పడటం వల్ల కూడా మనకు ధాన్యం అనేది మెత్తబడి ఎండక మనకు తూర్పాలు అయితే సరిగా పోదు. కాబట్టి మేమైతే ఈరోజు ఒక ఫ్యాన్ అయితే అమర్చుకొని ఈ విధంగా అయితే తూర్పాలు అయితే పడుతున్నాము. ఈ ఫ్యాన్ ఉండడం వల్ల మాకు టైం సేఫ్ అయింది. అదేవిధంగా ఒకవేళ మన ఇంటి మనుషులు లేకుంటే కూలీల ఖర్చు కూడా పెరుగుతుండేది. చాలా ఈజీగా అయితే ఉంది. మనము రెండు రోజుల్లో పట్టేది ఒక రెండు గంటల్లో అయితే పట్టొచ్చు. ఈ ఫ్యాన్ మన దగ్గర ఉన్నట్లయితే కేవలం ముగ్గురు మనుషులతో అయితే పట్టొచ్చు ఈ వడ్లు అనేది. అది ఎలా అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ముందుగా ఒక మనకు ఒక ఫ్యాన్ అయితే కావాలి, అంటే ఒక మన కూలర్ పంక కావచ్చు, ఏదైనా ఒక ఫ్యాన్ లాంటిది కావాలి. అదేవిధంగా ఒక ఫైవ్ హెచ్పి మోటార్, మీరు బావులలో మోటార్ ఉంటుంది కదా, ఆ మోటార్ మన దగ్గర ఉంటే సరిపోతుంది. ఈ మోటార్ని మనము త్రీ ఫేస్ కరెంట్కి కలిపినట్లయితే మనకి మోటార్ అయితే నడుస్తుంది, అంటే మనకు ఫ్యాన్ అయితే తిరగడం జరుగుతుంది. మేమైతే కరెంట్ అయితే కలిపేసాము ఇక. సో ఫ్యాన్ అయితే డైరెక్ట్గా తిరగకుండా మనకు మధ్యలో గేర్ బాక్స్ అయితే ఉంటుంది ఆన్ ఆఫ్ చేసుకోవడానికి. సో ఇది ఆన్ చేయగానే మనకు ఫ్యాన్ అయితే ఈ విధంగా అయితే తిరుగుతుంది చూడండి. సో మేమైతే ఆన్ చేసాము, ఫ్యాన్ అనేది తిరుగుతూనే ఉంది, అంటే కరెంట్ అనేది మనకు పాస్ అయిపోయింది అనమాట. సో ఇక స్టార్ట్ చేసాము తూర్పాల పట్టేది. చాలా ఎంత ఈజీగా అంటే ఎంత తూర్పాల పట్టరాని వాళ్ళు కూడా ఈ యొక్క దీనికి ఫ్యాన్కి అయితే తూర్పాలు అయితే పట్టచ్చు. ఎందుకంటే గాలి అనేది కంటిన్యూగా వస్తుంది కాబట్టి మనకు కరెంటు ఉన్నంతసేపు ఫ్యాన్ అయితే ఆగదు. సో ఈ మోటార్ని అయితే నడుమెత్తు ఒక స్టాండ్ పైన అయితే అమర్చుకోవాలి, గట్టి స్టాండ్ పైన. మేమైతే గట్టి స్టాండ్ పైన అయితే అమర్చుకున్నాము. సో గాలి అయితే బాగా వస్తుంది, ఎందుకంటే ఆ గాలికి కూడా మనం కింద పడకుండా ఉండాలి స్టాండ్ అనేది గట్టిగా. సో మేమైతే తూర్పాల పట్టడం అయితే మొదలు పెట్టాము. మనకు కేవలం ఒక లడ్డు మట్టి పిల్లలు ఉంటే తప్ప మిగతాదంతా చెత్త కానీ ఏది ఉండదు, నీట్గా అయితే వడ్లు అయితే వస్తాయి. మేమైతే రెండు గంటలకు తూర్పాలు పట్టడం మొదలుపెట్టి నాలుగు గంటల వరకు ఈ యొక్క వడ్లు అయితే తూర్పాలు పట్టేది అయితే ఖతం చేసేసాము. ఈ ఫ్యాన్ కనుక మనకు లేకపోయినట్లయితే ఒక టూ డేస్ అయితే పట్టేది, ఎందుకంటే ఇప్పుడు మబ్బులు పడుతున్న వేళ మనకు చాలా ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. ఈ ఫ్యాన్ ఉండడం వల్ల మాకు టైం సేఫ్ అయింది. అదేవిధంగా ఒకవేళ మన ఇంటి మనుషులు లేకుంటే కూలీల ఖర్చు కూడా పెరుగుతుండేది. సో మాకు ఇంటి మనుషులు అంతా కాబట్టి మేమంతా మేమే పట్టుకున్నాం అన్నమాట. మీకైతే డౌట్ రావచ్చు, ఇద్దరు ముగ్గురే ఉండి పట్టుకోవచ్చు అని అన్నారు కదా అని. సో మా పని కాబట్టి మేము అందరం ఆడుతూ పాడుతూ అయితే అందరం కలిసి ఈ యొక్క పని అయితే చేసేసాము. సో మొత్తానికి పూర్తిగా అయితే కంప్లీట్ అయితే చేసాము. మీకు కూడా గాలి రానప్పుడు అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి ఫ్యాన్ తోటి, చాలా సులువుగా అయితే పని అవుతుంది. మీకు కూడా టైం అయితే ఎంతసేపు అవుతుంది అనేది తెలుస్తుంది. ఈ వీడియోలో సమాచారం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.